హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి టమాటా రసం. మీరు ఎప్పుడు చేసే టమాటా రసం కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు అన్నంలో తింటమే కాకుండా బౌల్స్లో వేసుకుని సూప్లా తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది టమాటా రసం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. టమాటా రసం తయారు చేసుకోవడానికి ముందుగా ఎర్రగా పండిన మూడు టమాటాలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ ముక్కలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజు టమాటాలను మూడు తీసుకున్నాను. మీరు మీడియం సైజు అయితే ఐదు వరకు తీసుకోండి. చూడండి, మనకి టమాటాలన్నీ మెత్తగా గ్రైండ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రేకలు వేసుకుని దంచుకోవాలి. ఇలా కచ్చాబచ్చగా దంచుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ మసాలాను మిక్సీలో వేయకుండా ఇలా అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటేనే రసం చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగైన తర్వాత అర స్పూన్ ఆవాలు వేసుకుని చిటపట్లాడిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకుని వేయించుకోవాలి. రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఒక చిన్న సైజు ఉల్లిపాయను తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. చూడండి, మనకి ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న మసాలాను వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు కదుపుతూ వేయించుకోవాలి. చిన్న సైజు టమాటాని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మనం టమాటాలు ఎక్కువ తీసుకున్నాం కదా, చింతపండు ఎక్కువ వేసుకుంటే పులుపు అయిపోతుంది. టమాటా ముక్కలు కొంచెం మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు మెత్తగా అయినాయి కదా. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసేసుకుని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల టమాటా రసం పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని కాడలతో సహా తీసుకుని వేసుకోవాలి. అర స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న కొలతలకి రసం చేసుకోవడానికి మూడు గ్లాసులు వాటర్ అంటే ముప్పావు లీటర్ వాటర్ పడతాయి. ఇక్కడ నేను మూడు గ్లాసులు వాటర్ వేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని పది నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం టమాటా మిశ్రమం ఇంకా చింతపండుని ముందుగా బాగా మగ్గించుకున్నాం కదా. చూడండి, మనకి టమాటా రసం మరిగిపోయింది. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం మరిగించుకుని గ్యాస్ ఫ్లేమ్ ఆపేసుకోవాలి. ఎంతో రుచికరమైన టమాటా రసం రెడీ అయిపోయింది. టమాటా రసం చాలా చిక్కగా మంచి కలర్ఫుల్గా ఉంది. దీన్ని మీరు ఇలా చేసి పెడితే అన్నంలో వేసుకుని తినడమే కాకుండా బౌల్స్లో వేసుకుని సూప్ తాగినట్టు తాగేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది టమాటా రసం. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.